Jammu Kashmir Anantnag జిల్లాలోని పహల్గాంలో ఉగ్రమూకలు జరిపిన ఘాతుకానికి దేశం ఉలిక్కిపడింది. పహల్గాంలోని బైసరన్ లోయలో ఉగ్రవాదులు జరిపిన మారణ హోమానికి అభం శుభం తెలియని ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు విదేశీయులు ఉన్నారు. సైనిక దుస్తుల్లో వచ్చిన టెర్రరిస్టులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. కాల్పుల శబ్దం విన్న భద్రతా బలగాలు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని ఉగ్రమూకల కోసం వేట మొదలుపెట్టారు. అయితే ఉగ్రమూకలు జరిపిన ఈ దాడిపై ప్రధాని మోదీ ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉత్కంఠగా మారింది. అతి త్వరలోనే ప్రధాని మోదీ సంచలన నిర్ణయం తీసుకుంటారని భద్రతా బలగాలతో పాటు దేశ ప్రజలు భావిస్తున్నారు. ఒక పక్కన సోషల్ మీడియాలో we want revenge అని పెద్ద ఎత్తున భారతీయ నెటిజన్స్ ట్రెండ్ చేస్తున్నారు. గతంలో రెండు వేల పదహారులో భారత సైనిక స్థావరంపై ఉగ్రమూకలు దాడికి పాల్పడ్డాయి. ఈ దాడిలో పంతొమ్మిది మంది సైనికులు మరణించారు. ఈ ఘటనకు ప్రతీకారంగా ప్రధాని మోదీ పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై సర్జికల్ స్ట్రైక్ ప్రకటించారు. యూరీ సర్జికల్ స్ట్రైక్ రెండు వేల పదహారులో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత సైన్యం చేసిన ఒక సైనిక చర్య. ఇది ఉగ్రవాద శిబిరాల్ని లక్ష్యంగా చేసుకుంది. రెండు వేల పదహారు సెప్టెంబర్లో భారత సైనిక శిబిరంపై ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా ఈ దాడి జరిగింది. మళ్లీ అలాంటి సర్జికల్ స్ట్రైక్కి ప్రధాని మోదీ నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. అదే జరిగితే pakistan సరిహద్దుల్లోని ఉగ్రమూకల్ని ఏరి పారేయవచ్చని కాశ్మీర్కు చెందిన మాజీ ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. పహల్గాం దాడి అనంతరం pakistan ఆక్రమిత కాశ్మీర్ పైన కేంద్రం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు సమాచారం. కాశ్మీర్ పీఓకే ప్రాంతంలో ఉగ్రవాదుల ఏరివేతకి రంగం సిద్ధమైనట్టు తెలుస్తోంది. కాశ్మీర్ పరిస్థితుల్ని ప్రధానికి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ వివరించారు. మరోవైపు త్రివిధ దళాధిపతులతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమావేశమయ్యారు. ఈ మేరకు ఇవాళ సాయంత్రం కేంద్ర కేబినెట్ కీలక భేటీ నిర్వహించనుంది. ఈ సమావేశంలో ప్రధాని మోదీ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది.